Hello friends, welcome to my channel. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు పేదల కలల సాకారం అయ్యేందుకు, పేదలకు సొంతిల్లు ఇచ్చేందుకు పలు రకాల స్కీమ్స్ ప్రవేశపెడుతున్నాయి. అందులో భాగంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు పిఎం ఆవాస్ యోజన అనే పథకాన్ని పేదలకు అందిస్తున్నారండి. మీరు కూడా రేషన్ కార్డు ఉన్నటువంటి సొంతిల్లు లేనివారైతే మాత్రం ఈ పథకానికి మీరు అర్హులవుతారు. ఏపీలో పేదలకు 2.50 లక్షలు ఇస్తారు. నవంబర్ 30 వరకు అవకాశం ఉంటుందండి. పేదలు ఎవరైనా సొంతిల్లు లేనివారు ఉంటే మాత్రం, ఇప్పటికీ బాడిగింట్లో ఉండేటువంటి వారు నవంబర్ 30 వరకు అవకాశం కలిగి ఉన్నారు. నవంబర్ 30 వరకు ఛాన్స్ ఉంటుంది. వెంటనే దరఖాస్తు చేసుకోండి. AP PMAYG beneficiary survey extended to November 30. సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేని వారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు శుభవార్త. ప్రధానమంత్రి ఆవాస్ యోజన ప్లస్ PMAYG పథకం కింద అర్హులకు ఇల్లు మంజూరు చేస్తూ ఉన్నారండి. దరఖాస్తు గడువును కూడా నవంబర్ 30 వరకు పొడిగించారు. ఆధారు, రేషన్ కార్డు, అలాగే ఇంటి పట్టా వంటి, ఇక మీరు చూస్తే ఆధారు, రేషన్ కార్డు, ఇంటి పట్టా వంటి పత్రాలతో సచివాలయంలో దరఖాస్తు చేసుకోవచ్చు. దశల వారీగా నిధులు విడుదల చేస్తూ పారదర్శకంగా లబ్ధిదారులను ఎంపిక చేస్తున్నారు గవర్నమెంట్ వారు. ఏపీలో పేదలకు మరో తీపి కబురు. PMAYG దరఖాస్తు గడువు పెంచింది. నవంబర్ 30 వరకు ఈ గడువును పెంచారండి. కొత్త మార్గదర్శకాలు కూడా జారీ చేసింది కేంద్ర ప్రభుత్వం. మీరు ఇక్కడ చూస్తే సొంతిల్లు లేని వారికి ఇది ఒక కళ అని చెప్పచ్చు. పేదల కళ సాకారమైన విధంగా కూడా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్లో సొంత స్థలం ఉండి కూడా ఇల్లు కట్టుకోవడానికి ఆర్థిక స్తోమత లేని వారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు శుభవార్త అందించింది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన PMAYG పథకం కింద అర్హులైన వారికి ఇల్లు మంజూరు చేస్తున్నారండి. ఈ పథకం కింద లబ్ధిదారుల వివరాలు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా సేకరిస్తున్నారు. సర్వేయర్లు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు అర్హులను గుర్తించే పనిలో ఉన్నారు. అర్హులైన లబ్ధిదారుల వివరాలను ఆన్లైన్లో నమోదు చేయడం ద్వారా పారదర్శకంగా లబ్ధిదారులను ఎంపిక చేస్తారు. మొదట నవంబర్ 5వ తారీఖున కూడా దరఖాస్తులు గడువు విధించినప్పటికీ ఎక్కువ మంది అవకాశం కల్పించే ఉద్దేశంతో నవంబర్ 30 వరకు కూడా అప్లికేషన్ తీసుకుంటామని గవర్నమెంట్ తేదీ ప్రకటించిందండి. ఈ గడువు పొడిగించడంతో చాలామంది సొంతిల్లు కట్టుకోవాలని ఎదురు చూసే వారందరికీ ఇది ఒక వరం అని చెప్పచ్చు. ఇంకా మీరు కూడా సొంతిల్లుకి సంబంధించి కట్టుకోవాలని ఎదురు చూస్తూ ఉంటే మాత్రం మీకు సొంత స్థలం ఒక సెంటు నుంచి 3 సెంట్ల మధ్య ఉన్నా చాలు. కొత్తగా PMAY గ్రామీణ 2.0ని కూడా అందుబాటులోకి తెచ్చింది కేంద్రం. దరఖాస్తు ప్రక్రియ కూడా చాలా సులభంగానే ఉంటుంది. దరఖాస్తు చేసుకోవడానికి ఆధార్ కార్డు, ఇక మీరు చూస్తే ముఖ్యమైన పత్రాలు తీసుకెళ్ళాలి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే ఇంటి పట్టా, బ్యాంకు ఖాతా వివరాలు, ఇతర అవసరమైన పత్రాలు సిద్ధం చేసుకోవాలి. ఈ పత్రాల సకళ్లను మీరు మీ దగ్గరలోని సచివాలయంలో సమర్పించాల్సి ఉంటుంది. దరఖాస్తు చేసుకున్న తర్వాత అధికారులు స్థలాన్ని పరిశీలించి దాని ఫోటోలను యాప్లో నమోదు చేస్తారు. ఇల్లు పునాది దశలో ఉంటే ఈ పథకం కింద సహాయం అందుతుంది. ఇల్లు కట్టుకునే సమయంలో అదనపు సహాయం కూడా అందిస్తుంది. 90 రోజుల పాటు పనిచేసే కూలీలకు వేతనం కూడా చెల్లిస్తారు. అంటే ఇల్లు కట్టడానికి అవసరమైన కూలీ ఖర్చులతో కూడా కొంత భాగాన్ని ప్రభుత్వం వర్తిస్తుందని కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారండి. ఈ పథకానికి అర్హులో కాదో తెలుసుకోవడానికి దగ్గరలో ఉన్నటువంటి సచివాలయంలో వెళ్ళి ఇంజనీరింగ్ అసిస్టెంట్ లేదా హౌసింగ్ ఈఏని సంప్రదించవచ్చు. వారు పూర్తి వివరాలు అందించి దరఖాస్తు చేసుకోవడంలో సహాయం అందిస్తారు. ఇంటి నిర్మాణంలో వివిధ దశలు పూర్తయినప్పుడు దశల వారీగా నిధులు విడుదల చేస్తారు. లబ్ధిదారులకు ఆర్థిక భారాన్ని తగ్గిస్తుంది. లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియలో పారదర్శకత కోసం మొబైల్ యాప్లను వినియోగించాలని సూచించారు. అలాగే జియో మ్యాపింగ్ ద్వారా కూడా నిర్మాణ పనులను పర్యవేక్షిస్తారు గవర్నమెంట్ అధికారులు. ఇంటి నిర్మాణానికి మొత్తం 2.50 లక్షల వరకు కూడా యూనిట్ విలువలతో కేంద్రం 1,50,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. కేంద్రం 1,50,000 రూపాయలు. ఈ నిధులు విడుదలతో పునాది, అలాగే లింటర్, స్లాబ్, తుది నిర్మాణం వంటి దశలను పరిగణలోకి తీసుకుంటారు. ప్రతి దశకు నిర్దిష్ట మొత్తాన్ని చెల్లిస్తారు గవర్నమెంట్ అధికారులు. పునాది దశ పూర్తయిన తర్వాత 60,000, అలాగే లింటర్ దశ పూర్తయిన తర్వాత 60,000, స్లాబ్ దశ పూర్తయిన తర్వాత 60,000, నిర్మాణం పూర్తయిన తర్వాత 70,000 చొప్పున బిల్లులు చెల్లిస్తారు. ఈ విధంగా దశల వారీగా నిధులు విడుదల చేయడం వల్ల లబ్ధిదారులు ఇబ్బంది పడకుండా ఉంటారు. 5 దశల తనిఖీలు పూర్తయిన తర్వాతే లబ్ధిదారులకు డబ్బులు చెల్లిస్తారు. ప్రతి దశలోనూ అధికారులు ఇంటి నిర్మాణాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తారు. గ్రామాల్లో ఇంజనీరింగ్ అసిస్టెంటు, పట్టణాల్లో వార్డు ఎలిమెంటరీ సెక్రటరీ వంటి క్షేత్రస్థాయి సిబ్బంది మొదట లబ్ధిదారుల ఇంటిని సందర్శించి నిర్మాణ పనులు సరిగ్గా జరుగుతున్నా లేదో కూడా చూస్తారు. వారి ఆమోదం తర్వాతే ఆ సమాచారంపై అధికారులు లాగిన్లకు వెళ్తుంది. ఈ ప్రక్రియలో ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఏఈ లాగిన్కు కూడా జాబితా చేరి తర్వాత అక్కడ ఆమోదం లభిస్తుంది. ఆ తర్వాత డివిజన్ ఇంజనీరింగ్ డిఈఓ లాగిన్కు కూడా చేరబడుతుంది. డిఈ తన పరిధిలో 30% ఇళ్ల నిర్మాణాలను స్వయంగా తనిఖీ చేయాలి. ఆ తర్వాత ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఈఈ లాగిన్కు జాబితా వెళ్తుంది. ఈఈ తన పరిధిలో 15% ఇళ్ల నిర్మాణాలను పరిశీలించాలి. చివరగా ప్రాజెక్ట్ డైరెక్టర్ పీడీ లాగిన్లో 5% ఇళ్లను తనిఖీ చేస్తారు. ఈ 5 దశల తనిఖీలు విజయవంతంగా పూర్తయితేనే బిల్లులు చెల్లించేందుకు అధికారులు చర్యలు తీసుకుంటారు. గతంలో ప్రధానమంత్రి 2.0 అర్బన్ కింద ఇల్లు మంజూరై నిర్మాణం ప్రారంభించిన వారికి గవర్నమెంట్ పలు రకాల తనిఖీలు కూడా చేసింది. కొత్త మార్గదర్శకాలకు అనుగుణంగా ప్రక్రియను పూర్తి చేసి లబ్ధిదారులకు డబ్బులు చెల్లించేలా చూస్తున్నామని కూడా గవర్నమెంట్ చెప్పింది. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు మంజూరయ్యేలా ప్రభుత్వం కృషి చేస్తుందండి. ఈ కొత్త విధానం వల్ల పథకం అమలులో జాప్యం జరగకుండా, అవినీతికి తావు లేకుండా ఉంటుందని అధికారులు ఆశిస్తూ ఉన్నారు. మొత్తానికి ఇది వస్తున్న అప్డేట్ అయితే. మీరు కూడా సొంతిల్లు నిర్మించుకోవాలని ఎదురు చూస్తుంటే మాత్రం మీకు ఇది ఒక మంచి అవకాశంగా చెప్పచ్చు. సొంతిల్లు ఎవరైతే నిర్మించాలని చూస్తున్నారో మీ యొక్క పట్టాదారు పుస్తకం, అంటే మీ ఏదైతే ఇంటి స్థలం ఉందో ఇంటి స్థలానికి సంబంధించి పత్రాలు తీసుకెళ్ళాలి. అలాగే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, వీటితో పాటుగా మొబైల్ నెంబరు, ఈ విధంగా చిన్న చిన్న డాక్యుమెంట్స్, బ్యాంకు ఖాతా ఇవన్నీ తీసుకువెళ్తే సచివాలయంలో మీరు ఇల్లుకు అర్హులా కాదా అని చెప్పేసి అధికారులు చెప్తారు. దాన్ని బట్టి మీరు ముందుకెళ్ళి అప్లై చేసుకొని లబ్ధి పొందొచ్చు. అప్లై చేసుకున్నాక కూడా మొదటి విడతగా 60,000, రెండో విడతగా మొదటగా కింద పునాది నిర్మించినప్పుడు 60,000, అలాగే గోడలు నిర్మించినప్పుడు 60,000, స్లాబ్ నిర్మించినప్పుడు 60,000, తర్వాత 70,000, టోటల్గా 2 లక్షల వరకు కూడా గవర్నమెంట్ వారి చేతుల మీదుగా బ్యాంకు ఖాతాలకు వేస్తుందండి. ఇది పేదలను ఉద్దేశిస్తూ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకురావడం జరిగింది. గతంలో గవర్నమెంట్ వారు ఇల్లు కట్టించేవారు, కానీ ఈసారి మాత్రం గవర్నమెంట్ డబ్బులు నేరుగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలకు వేస్తున్నామని కూడా చెప్పడం జరిగింది. మీరు కూడా సొంత ఇల్లు కోసం అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం ఈ 2.50 లక్షలు మిస్ అవ్వకుండా అప్లై చేసుకోండి. నవంబర్ 30 వరకు మాత్రమే అవకాశం ఉంది. ఆ తర్వాత మాత్రం అప్లై చేసుకొని అన్ని ప్రాసెస్, అన్ని అప్డేట్స్లో కూడా పాస్ అయిన వారికి ఇక డబ్బులు బ్యాంక్ ఖాతాలోకి పడడం స్టార్ట్ అవుతుంది.